హాయ్ అండి, welcome back to our channel Viji's Yummy and Tasty Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి fish cutlet అండి. మేము చెన్నై వచ్చాము మా వదిన మా పెద్ద బాబు దగ్గరికి. అయితే ఈ ఈ రెసిపీ అయితే మా వదిన చేశారు, మా పెద్ద పాప కూడా చేసిందండి. ఇద్దరు కలిపి చేసిన రెసిపీ అన్నమాట ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇవి కానా గంతలు, కొన్ని చోట్ల వచ్చేసి కానా గడ్సలు ఏదో అంటారండి. వీటితో మనం ఇప్పుడు కట్లెట్ చేసుకుందాం. అలాగే చందువ పాంప్లెట్ కూడా ఉంది. కాకపోతే చేసుకునేది మాత్రం ఈ కానా గంతలతో చేసుకుంటాం. ఇది హిందీలో అయినా అంటారట. ఈ కడిగిన చేపల్ని కడాయిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇది బాయిల్ చేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఒకసారి దీన్ని కలుపుకోండి. దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా,
మిరియాలు
అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాలు పౌడర్ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్లు ఈవెన్గా ఒకసారి కలుపుకొని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. పైన కొంచెం వాటర్ చల్లుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పైన మసాలా అంతా ఉంటుంది కదా, చెప్పండి, కలుస్తుంది.
కలుస్తుంది కలుస్తుంది. ఉడికేంత వరకు కుక్ చేయాలి. ఉడికించే వరకు మనం బాయిల్ చేయాలి.
బాయిల్ చేయాలి. చేప ఉడికేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి లిడ్ క్లోజ్ చేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి.
క్లోజ్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి కారం ఉప్పు సరిగ్గా ఉందని చూసుకొని కలుపుకోవచ్చు.
కలిపిన తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకోండి.
కొంచెం మిరియాల పొడి వేసుకొని మూతేసుకోవాలి. కలపాలి కలపాలి.
ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కలపండి.
ఫిష్ స్లో చేసే
ఫ్లేమ్ అయితే స్లో చేసేసి అలా మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి.
అయిపోయిన తర్వాత దించేసుకో. కుక్ అయిపోద్ది. ఈ నీళ్ళు కొంచెం ఎగరాలి. ఈ వాటర్ అంతా కూడా బాగా ఎగిరిపోవాలి, పైన పడుతుంది.
వాటర్ బాగా ఎగిరే వరకు అలా ఉంచాలి. అప్పుడు దించేసి దాన్ని మళ్ళీ తో ముళ్ళన్నీ తీసేసి ఫ్లష్ మాత్రం తీసుకొని ఒక ప్యాన్లో పెట్టుకోవాలి, ఒక గిన్నెలో.
చెప్పండి.
కానంగడతలు. ఈ ఫిష్ ఈ ఫిష్ని కానంగడతలు అంటారు, బాంగ్డాస్ కూడా అంటారు హిందీలో, ఆయిల్ కూడా అంటారు. ఈ ఫిష్ కట్లెట్స్కి బాగుంటుందండి రుచిగా. వేరే ఫిష్ బాగోదు, ఈ ఫిష్ మాత్రమే బాగుంటుంది. మీకు దొరుకుతుంది గోదావరి చేపల్లో, ఇది కూడా దొరుకుతుంది మీకు చక్కగా. ఈ ఫిష్ చాలా చీప్గా మనకు దొరుకుతుందండి. ఒక టూ హండ్రెడ్ పెడితే కూడా వచ్చేస్తుంది. పిల్లలకి చక్కగా చేసిస్తే మంచి న్యూట్రి న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట ఇది. బోన్స్ మంచి కాల్షియం, విటమిన్ డి ఉంటుంది ఫిష్లో. ఒమేగా త్రీ కూడా మంచిగా ఉంటుందండి. ఇది పిల్లలకి తప్పకుండా మీరు చేసి వారానికి ఒక్కసారి ఇస్తే కూడా వాళ్ళు హెల్తీగా ఉంటారు.
అది ఇంపార్టెంట్. ఇది
మనం కొంచెం నీళ్ళు వేస్తే కూడా దానిలో ఉన్న నీళ్ళు బయటకు వస్తాయండి. నీరు కొంచెం మీరు ఆ ఎగిరేంత వరకు మీరు ఉంచాలి, లేకపోతే మనకి అది చక్కగా దగ్గరికి రావాలి. ఆ మసాలా అంతా కూడా ఫిష్లో కల కలిసిపోవాలి.
చాలా.
అప్పుడే మీకు టేస్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లష్ ఇప్పుడు మీరు చూస్తే చక్కగా ఉడికొచ్చిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ ఫిష్ అంతా సపరేట్ చేసుకొని కూరేమో ఒక గిన్నెలో తీసుకొని బాగా దాన్ని మరిగించుకోండి. తర్వాత కలుపుకోవచ్చు ఫిష్లో. అలా వేరే తీసేయండి. అప్పుడు మీరు ఇప్పుడు నేను తర్వాత మళ్ళీ చూపిస్తాను.
చెప్పండి.
ఇది తీసేస్తాను పక్కకే. ఇలా ఒకటే ఒకటే అలా చక్కగా మీరు విడివిడిగా తీసేసుకొని ఆ ముళ్ళు బోన్స్ సపరేట్గా, ఫ్లెష్ సపరేట్గా వచ్చేస్తుందండి చక్కగా మీకు. ఫిష్ సపరేట్గా తీసేయండి, ఫిష్ ఒక ప్లేట్లో తీసుకోండి. ఆ తర్వాత ఈ సాల్న ఇది ఉంటుంది కదండి ఆ మసాలా, దాన్ని కొంచెం మళ్ళీ ఇగ్గించుకోండి. అప్పుడే మీకు వాటర్గా ఉండదు, బాల్స్ చక్కగా మీకు కట్లెట్స్ చేయటానికి మంచి ఒక
షేప్ వస్తుంది.
వస్తుంది. లేకపోతే నీ ఎక్కువ వాటర్ అయిపోతుందండి. బాగా ఎగిరించుకోండి. ఈ మసాలా మళ్ళీ లాస్ట్లో మనం అన్ని ముళ్ళన్నీ తీసేసిన ఫ్లెష్లో వేసి కలుపు కలుపుదాం. చల్లారనివ్వండి చక్కగా. అప్పుడు మనం సపరేట్ చేసుకోవాలా. ఫ్లెష్ ఆ ముళ్ళన్నీ చక్కగా తీసివేసేయండి. తినటానికి పిల్లలకి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి ఎలా తీయాలా ఈ ఫిష్ని చక్కగా మీరు కొంచెం చల్లగార్చిన తర్వాత అలా అలా పీల్ చేస్తే చక్కగా వచ్చేస్తుందండి. ఈ ఫిష్ ఈ ఫిష్లో ఎక్కువ ముళ్ళు ఉండవు, అందుకే ఈ ఫిష్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇది మంచి, దీంతో కట్లెట్లు వస్తాయి, ఇంక వేరే చేపలు రాదండి. మీకు చీప్ అండ్ బెస్ట్ కట్లెట్స్ పిల్లలకి.
దీనికి ముళ్ళును చాలా కేర్ఫుల్గా తీసుకోవాలండి. సైడ్స్ సైడ్స్ ఇక్కడ ఇలా తీస్తాను చూడండి, ఈ సైడ్స్ ముళ్ళు ఉంటాయి, తర్వాత మధ్యలో ముళ్ళులు ఉంటాయి.
ఇలాగ చేసినప్పుడు మధ్యలో ముళ్ళు ఉంటుంది ఒక పెద్ద అది, అది తీసేసి మళ్ళీ సైడ్లో ఉంటాయి, అవి కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే మీకు చక్కనే ఫ్లెష్ వస్తుందండి. ఇంకా దీంతో ఇదిగోండి ఇలాగ వస్తుంది మీకు. దీంతో అన్నీ కలుపుకోవచ్చు. నేను తర్వాత ఇంగ్రీడియంట్స్ చెప్తాను, అట్లా వేసి మీరు కలుపుకోండి. ఆ ముళ్ళు తీసి
ముళ్ళులన్నీ తీసేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని బాగా పిసికేయాలండి.
ఇదిగోండి ఆ గ్రేవ్ అంతా ఇలాగ ఇలాగ చక్కగా ఎగిరించేసుకోండి. ఎందుకంటే లాస్ట్లో మనం ఫ్లెష్లో కలుపుకుందామండి, అప్పుడే మీకు చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఉప్పు అనేది బాగా ఆ ఫిష్కి ఫ్లెష్కి ఎక్కుతుందండి. ఇప్పుడు చూ మళ్ళీ చూడండి ఫిష్ అలా మీరు క్లీన్ చేసుకోవాలో చెప్తున్నాను. చక్కగా ఒక ఆ ఫిష్ ముక్క ముక్కనే తీసి ఇదిగోండి చక్కగా రెండు పాయలుగా తీస్తే చక్కగా ముళ్ళు సపరేట్గా వచ్చేస్తుందండి. ఫ్లెష్ వేరేగా ముళ్ళు వేరేగా వస్తుంది, అది అలా ఉంటుందండి ఫిష్. మీకేం భయం లేదు ఎక్కువ ముళ్ళు ఉంటాయని. చూడండి మధ్య ముళ్ళు తీసేయాలి అలాగా చక్కగా. సైడ్లో కూడా మీకు ముళ్ళు ఉంటాయండి, అది కూడా అలాగ తీసి పడేయాలా. అప్పుడు మీకు ముళ్ళు అనేది పూర్తిగా వచ్చేస్తుంది, ఓన్లీ ఫ్లెష్ ఉంటుంది. ఇంతే అండి, చేయడం చాలా ఈజీ అండి. కొంచెం మనం కష్టపడితే రుచికరమైన కట్లెట్స్ మన పిల్లలు తినచ్చు.
బోన్స్ అన్ని క్లీన్ చేస్తాం కదండి. ఇక్కడేమో ఫ్లష్, ఇదేమో బోన్స్ సెపరేట్ చేస్తాం ఇక్కడ. దీంతో బోన్స్ అన్నీ కూడా మీకు వేస్ట్గా వెళ్ళిపోవండి. దీంతో మనం సూప్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనం బోన్స్ తీసేటప్పుడు కొంచెం ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ ఇలాగ ఫ్లష్ అంతా దీంట్లో బోన్స్లోకి వెళ్ళిపోతుంది, తీయలేకపోతున్నాం అంటే ఇవంతా కూడా మనం ఏం చేయాలంటే బోన్స్ సూప్ చేసుకోవాలి. అది ఎలా చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
క్లీన్ చేస్తే ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాం అండి. పెప్పర్ ఒక చెంచాడు పెప్పర్, ఓకే పెప్పర్ ఇలా ఇది ఇలా కలిపి పెట్టి ఇది చాలా బాండ్లే. ఓకే, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొద్దిగా చాలు, జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ అన్నమాట. ఒక ఫుల్ ఆనియన్, ఒక ఫుల్ ఆనియన్ కట్ చేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి ఫుల్ ఆనియన్. ఇప్పుడు ఈ బాండీలో ఆనియన్ని వేపాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో వేసిన నూనెలో మనం ఒక ఫుల్ ఆనియన్ని కట్ చేసి వేయించుకోవాలి.
మిర్చి ఒక త్రీ చిల్లీస్ అండి, గ్రీన్ చిల్లీస్ పచ్చిమిర్చి అవి వేసి కొంచెం వేగనివ్వండి. మనం చేపలు ఉడకబెట్టిన ఆ గ్రేవీని తీసి ఇప్పుడు మనం మిక్స్ చేయాలండి. ఒక పక్కకు పెట్టాల. మనం ఉడకబెట్టిన చేపలు శుభ్రంగా ఆ గ్రేవీ అంతాను ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఇప్పుడు ఈ ఫిష్లో కలుపుకుందామండి. మనం క్లీన్ చేసి ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదండి, చక్కగా ఒక బ్రౌన్ కలర్, ఎక్కువ బ్రౌన్ వద్దు, ఒకలాంటి ట్రాన్స్లూసెంట్ కలర్కి వచ్చినప్పుడు మనం తీసేద్దామండి. తర్వాత మనం కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న కొత్తిమీరని దాంట్లో వేసి కొద్దిగా వేపాలండి. వేగింది కదండి, ఇప్పుడు ఇది తీసి మనం స్లో చేసి ఈ ఎగ్ ఎగ్ ఉంది కదండి, ఒలుచుకున్న ఎగ్ మిక్చర్లో మనం కలుపుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ ఆ ఫిష్ ఆ బోన్లెస్ ఫిష్ తీసి రెండు చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు కారం మళ్ళీ సరిపోయిందని చూసుకోవాలా. మనము మిగిల్చిన మసాలా శుభ్రంగా ఇందులో తీసివేయాలండి. ఇందులో కలుపుకోవాలా, అప్పుడు మనకి ఉప్పు కారం అంతా సరిపోతుంది.
సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు కదా.
అప్పుడు సరిపోతే ఇప్పుడు వేసుకోండి. మళ్ళీ ఒకసారి మీరు తిన్న టేస్ట్ చేసి చూడండి. ఇదంతా ఉడికింది, అంతా మసాలా అంతా ఫ్రై అయింది కాబట్టి మీరు ఒక్కసారి మీరు ఉప్పు కారం అంతా చూసుకోండి, సరిగ్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా స్మెల్ కానీ నీసు వాసన కానీ వస్తే కొంచెం పెప్పర్ యాడ్ చేసుకోండి, నీసు స్మెల్ కొట్టేస్తుంది పెప్పర్ పౌడర్. కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోండి ఇందులో. పెప్పర్ ఎక్కువ పడుతుంది ఇందులో, పెప్పర్ చాలా మంచిదండి. ఏమైనా కోల్డ్ ఏమైనా మీకు ఉంటే కూడా సరే, కొంచెం సాల్ట్ కూడా చూసుకోండి. అన్నీ ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయండి, అంత కరెక్ట్గా బాగా కుదిరితే అప్పుడు మీరు వచ్చి ఇంకా ఆఫ్ చేయండి, స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. ఇలాగ వస్తుందండి మిక్స్. మిక్స్ చేద్దామంటే రెండు ఎగ్స్ తీసుకొని చక్కగా ఉట్టి వైట్ మాత్రం సపరేట్ చేసి ఎల్లో దాంట్లో వేసేయండి. ఎల్లో అదిగోండి, రెండు రెండు ఎగ్స్ ఎల్లో అన్నమాట. ఇది కూడా ఇందులో వేసి కలుపుకోండి.
బైండింగ్
ఇలా చక్కగా మిక్స్ చేసేయండి, ఏమవదు.
తీసుకొని చక్కగా దాన్ని కొట్టాలండి.
దేని కొట్టాలండి?
ఇలా మనం చక్కగా
ఇప్పుడు ఎగ్ వైట్ తీసుకున్నాం కదండి, దాన్ని వచ్చేసి బాగా బీట్ చేయాలండి. అది బాగా బీట్ అవుతే అప్పుడు దీన్ని కట్లెట్ చేయడానికి బైండింగ్గా యూజ్ అవుతుంది. ఆల్రెడీ మనం ఎల్లో వేసాం కదా, దానివల్ల ఇది మిక్చర్ అంతా కూడా కొంచెం మనకి స్టిక్కీగా ఉంటుంది మనం షేప్లో చేసుకోవడానికి.
మిక్స్ చేయాలని
బాగా మిక్స్ చేయాలండి దీన్ని. అప్పుడు మనకి మనకి టెక్స్చర్ తెలిసిపోతుంది ఇది అవుతుందో లేదో. చూడండి, ఇది రౌండ్గా అవుతుంది కదా. సో ఇది మనం మనం నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు ఇది, అందుకని మనం ఇది చేస్తున్నామండి.
తీసుకొని చక్కగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు దీనికి, కొద్దిగా ఆయిల్ వేస్తే చాలండి. మీకు షాలో ఫ్రై అయ్యేది, డీప్ ఫ్రై అంతా చేయవసరం లేదు. మీకు నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. అప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకోండి, మీకు ఎంత సైజు నప్పుతుందో అది తీసుకొని చక్కగా ఫ్లాట్ చేసుకోండి అరిచేతిలో అలాగా ఫ్లాట్ చేసుకొని, అప్పుడు మీరు ఎగ్ వైట్ ఉంది కదండి, దాంట్లో డిప్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి, ప్లేట్లో తీసి పెట్టండి. ఇలా వస్తుందండి మీకు చక్క కట్లెట్ షేప్లో వచ్చింది చూడండి. మీకు ఏ షేప్లో కావాల్స్తే ఆ షేప్లో చేసుకోవచ్చు. అంతా అన్నీ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా చేసిన తర్వాత
సో ఇప్పుడు మేము షేప్స్ చేసుకోవచ్చు అన్నాం కదా, ఇలాగ సిలిండర్గా ఇలాగ విధ విధంగా చేస్తే పిల్లలందరికీ కూడా బాగా స్నాక్స్కి లాగా కూడా యూజ్ అవుతుంది, టిఫిన్గా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ తీసుకుని మనం నూనె మరీ ఎక్కువ మరగకుండా జస్ట్ హీట్ అయిన వెంటనే మీరు ఇలాగ వేసేసుకోండి. మీ ప్యాన్కి ఎంత సరిపోతుందో అంత మీరు వేసుకోండి.
ఇప్పుడు ఇది ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా అండి పెద్ద ఏజ్లో తినకూడదు అంటారు కదా, mutton, chicken, meat, red meat. But ఈ ఫిష్ ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అండి, చాలా మంచిది, హార్ట్కి చాలా ఫ్రెండ్లీ అండి. మీరు అది చేస్తుంటే పెద్దవాళ్ళు కూడా చక్కగా తినచ్చు, హెల్తీగా ఉంటారు.
సో ఇప్పుడు ప్యాన్లోకి మనకి ఎన్ని పడతాయో అన్ని మనం వేసుకోవచ్చు ఈజీగా ఫ్రై చేసుకోవడానికి.
Low to medium
లోటు ఇది వచ్చేసి మరీ లో వద్దండి, జస్ట్ కొంచెం మీడియం పెట్టుకుంటే మీకు తెలిసిపోతుంది.
medium
సైడ్స్ వచ్చేసి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, దాన్ని బట్టి మనం ఫ్లిప్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ మనం వేస్తాం కదా, అవి చెక్ చేసుకుందామని బ్రౌన్గా అయిందంటే ఫ్లిప్ చేసుకుని చూద్దాం.
ఓకే అండి, ఇదే ఈ కలర్ వస్తే చాలండి, మనం ఫ్లిప్ చేసుకోవచ్చు.
సో ఇవి చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసింది కదా, గోల్డెన్ బ్రౌన్ కానీ అది వచ్చేసిందంటే మీకు అయిపోయినట్టు. ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు మీకు సాటిస్ఫాక్షన్ ఉన్నంత వరకు అంత కలర్కి తెచ్చుకోండి. కొంతమంది అయితే బాగా తింటారు, బ్రౌన్గా చేసుకుంటారు, కొంతమంది అయితే నార్మల్ కలర్ చేసుకుంటారు. చూసారు కదండి, ఇప్పుడు మన కట్లెట్స్ రెడీ అయిపోయినాయని. ఇప్పుడు మనం ఇవంతా సర్వింగ్ బౌల్లో ప్లేట్లోకి తీసేసుకోవచ్చు.
అంతే అండి, ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉందని అనుకుంటున్నారా? కానీ కొంచెం ప్రాసెస్ ప్రాసెస్ టైం టేకింగ్ అండి. మీరు నాలుగుకి రుచిగా తినాలంటే ఇలాంటి కట్లెట్స్ మీరు వారానికి రెండు మూడు సార్లు చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే కనుక మాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.
ఇదిగోండి ఇలాగ వచ్చినాయండి. మీకు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మేము మళ్ళీ మళ్ళీ పిల్లలకి హెల్దీ అయిన డిషెస్ మేము వేస్తామండి.